ప్రభుత్వ ఉద్యోగులకు గుడ్ న్యూస్. ఆగస్టు ఒకటి నుంచి జీతాల పెంపు అని ఒక వార్త వచ్చింది. చూద్దాం, మీరైతే ఒకసారి వీడియోని లైక్ చేయండి. కర్ణాటకలో ప్రభుత్వ ఉద్యోగాల జీత జీతాల పెంపు విషయంపై గత కొంతకాలంగా చర్చలు జరుగుతున్నాయి. ఈ విషయంపై క్యాబినెట్ ఇంతకుముందే చర్చలు జరిపింది. తుది నిర్ణయం సీఎం సిద్ధరామయ్యకు వదిలేసింది. ఇక ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగుల జీతాలను పెంచేందుకు ఆయన అంగీకరించారు. ఆగస్టులో నిరవధిక సమ్మె చేపడతామని కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సంఘం ప్రకటించిన నేపథ్యంలో జీతాల పెంపుకు ఆమోదం తెలపాలని సిద్ధరామయ్య ప్రభుత్వంపై ఒత్తిడి వచ్చింది. ఈ నేపథ్యంలో క్యాబినెట్ నుంచి ఈ నిర్ణయం వెలువడడం విశేషం. ప్రభుత్వ ఉద్యోగుల మూలవేతనంలో ఇరవై ఏడు పాయింట్ ఐదు శాతం పెంచాలని మాజీ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె సుధాకర్ రావు నేతృత్వంలోని ఏడవ వేతన సంఘం సూచించింది. దీనివల్ల ప్రభుత్వ ఖజానాపై ఏటా పదిహేడు వేల నాలుగు వందల నలభై కోట్ల భారం పడుతుందని మీడియా కథనాలు చెబుతున్నాయి. మార్చి రెండు వేల ఇరవై మూడులో అప్పటి కర్ణాటక ముఖ్యమంత్రి బసవరాజ్ బొమ్మై ఉద్యోగులకు మధ్యంతర పదిహేడు శాతం వేతన పెంపు ఇచ్చారు. దీనికి సిద్ధరామయ్య నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం పది పాయింట్ ఐదు శాతం పాయింట్ల పెంపును జోడించే అవకాశం ఉంది. ఇది ఏడో వేతన సంఘం సిఫార్సు ప్రకారం మూల వేతనంపై ఇరవై ఏడు పాయింట్ ఐదు శాతం పెరుగుతుందని కాగా దీనిపై క్లారిటీ రావాల్సి ఉంది.